హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఏం లేదంటే తరచుగా మా పాపకు కొంచెం ఎలర్జీగా వస్తుంది, ఏందో అర్థం అవ్వట్లేదు. సరే దానికి ఏంటి ఇది, హాస్పిటల్కి వెళ్తున్నాం, మెడిసిన్స్ వేసినాం, తక్కువ అవుతుంది, మళ్ళీ వస్తుంది మా పిల్లలకు. సరే ఎందుకు ఏంటి తెలుసు అని ఒకసారి చూస్తున్నా, చూసి దానికి ఏంటి కారణమని సర్చ్ చేస్తున్నా. అదేందో ఒకసారి చూద్దామా? Let's go.
చాలా రోజులు అయినట్లు కడిగి
చాలా ఉన్నాయి, సంవత్సరం అవుతుందా ఇంచుమించు సంవత్సరం.
సంవత్సరం ఎక్కువైంది. అప్పుడు తెలిసిపోతుంది నాకు.
కిందికి అడుగుతున్నా పైకి ఎత్తలేము. అది అది దిగాలంటే అది ఎండాకాలం అయితే ఇంకా ఊపిరాడదు.
ఏం ఊరుకోరా బాబు. వాయబ్బా, ఈ నల్లటాన్ని చూడు ఇప్పుడు.
తెల్ల ట్యాంకులు ఉంటే ఇంత ఏడు ఉండదు సార్.
అవునా? మా అబ్బా ఇప్పుడు ఈ మధ్యలో వస్తున్నాయి తెల్లయ్య. అప్పుడు
ఈ మధ్యలో వస్తున్నాయి కానీ
ఇప్పుడే సార్ ఇవి తింటే తింటే గరం అయిపోతుంది ఫుల్.
మొత్తం కాల్.
ఇంకా ఎండాకాలం చచ్చిపోతుంది పాపం. నేను అందుగురించి ఎండాకాలం కడిగేలే, ఎండాకాలం ఖాళీగా ఉండే కానీ ఎండాకాలం కడిగాలంటే ఊపిరి ఆడదు.
అవును సార్.
ఇప్పుడు ఇప్పుడు చల్లబడుతుంది కాబట్టి మనం కడగలుగుతున్నాం. మనము కింద ట్యాప్లు తిప్పినాం కదా వాటర్కి, ఇక ఇక్కడ తీసిండ్రు, ఇక్కడ తీస్తే ఈజీగా పోతుంది ఇప్పుడు.
ఇది ఎంత మట్టి మట్టి ఉంది బాబా బాబా.
మా మధ్యలో నల్లవి మురికి నీళ్ళు వచ్చింది.
ఎప్పుడే కానీ ఒకటి చెప్తా సార్, మూడు నెలలకు ఒకసారి కంపల్సరీ కడుక్కోవాలి.
సరే ఇప్పటి నుంచి నీ నెంబర్ ఉంది కదా, నేను ఫోన్ చేస్తా, వచ్చి కడిగేసిపో.
లేదంటే ఎలర్జీది మా కొడుకు నలభై ఐదు వేలు అయినాయి.
అవునా?
పెయ్యాల మొత్తం దురదలు దురదలు తెలుసా.
అవునా?
మాకు ఏమైంది ఏమైందంటే లాస్ట్ రాధిక కాడ పోతే అప్పుడు చెప్పింది డాక్టర్.
ఇది తెలియకుండా.
ఈ ఎలగశెట్టి కాడ డాక్టర్ ఉన్నారుగా, వాడు ఐదు వేలు తీసుకున్నాడు, తక్కువ కాలే.
అవునవును, తక్కువ కాలేదు.
మళ్ళీ ఆడ పోతే వాడు అప్పుడు
ఏ ఇప్పుడు ఒకటి మనకు మంచి ఒక మనిషి దొరకాలి. దొరకన నాకు మొన్న కింద చౌకోటి పోయి ఓ మేస్త్రి వాడు వస్తున్నాడు, పైసలు తీసుకున్నాడు, వాడు ఎత్తుకోడు పోయిండు, ఇంకోటి పోయిండు, ఇంకోటి పోయిండు.
ఆడేసి
అట్లయితే నువ్వు నాకు చెప్పినా కానీ నాకు గుర్తులేదు, నెంబర్లు ఉంటాయి కదా.
మంచి మంచిగా నమ్మకం ఉండాలి, పై పైసలు తీసిపెట్టి కానీ
ఇప్పుడు కాదు, అది కాదు, ఇప్పుడు నువ్వు వచ్చేదాకా నాకు డౌటే కదా. నువ్వు రాకపోతే నేను డబ్బాలు ఖాళీ పెట్టుకుంటే గాలి వచ్చే డబ్బాలు కొట్టుకపోవా?
మన పరిస్థితి
ఇవి వేరే నీళ్ళు వస్తే పోతాయి కదా, అట్లా కొంచెం సేపు చూడు. ఇంత మట్టి ఇది ఇది వచ్చి నల్లల నుంచి వచ్చింది.
డాడీ డాడీ అది తీసుకో డాడీ.
పోతుందా?
పోయి
ఆ మూతలు తీసి పెట్టు డాడీ.
అయ్యో మూత అది అది
ఇది ఆరితే ఊ ఊడిస్తే పోతుంది సార్, నీకు వాటర్ ఒకటి పోతుంది అక్కడ అంతే.
ఏం లేదు కానీ నల్లలో మళ్ళీ ఇరుక్కోపోతే అదొక పెద్ద పని. ఇంత ఉంది.
ఓ అమ్మ, బురద బురదనే వస్తుంది డాడీ.
బ్లీచింగ్ పౌడర్ వేసిండ్రు లోపల చీపురు పెట్టి. మనకేంటంటే సరిగ్గా దొరకక ఇవన్నీ బాధలు. ఇప్పుడు దొరికిందంటే ఇక మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి
మా మామూలుగా లేదు మట్టి, ఇక బురద బురద ఉంది.
మొత్తం లోపల ఎర్రమట్టి ఉంటుంది కదా, ఎర్రమట్టి ఇది వాటర్ the flow chlorine.
వాసన వస్తుంది చూసిన.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten.
మీరైతే తొందరగా అయిపోయింది, అదే మాలాంటి అయితే రెండు గంటలు అయినా సరిపోదు. మొత్తానికి సంపులు ట్యాంకులు ట్యాంకులు కడిగినాక సంపులు ఇట్లా ఎప్పటికప్పుడు క్లీన్ ఉంటేనే బెటర్ ఉంటుంది. ఇప్పుడు ఇంత ఇంత ఉన్నాక కూడా ఇంత ఉడకపోస్తుంది కదా, ఎండ లేక చల్లగా ఎండ ఉంటే చచ్చిపోతుంది దెబ్బకు. పీసులు ఇట్లా
పీసులు బట్టలు
చాలా రైట్.
అది ఇప్పుడు అది ఇప్పుడు చేసిన
అన్ని ఇప్పుడు సార్. ఏ అందే దీని ముగ్గురు
ఆరినాక పెడతానంట జర గాలి దాకని.
ఆ కొంచెం ఈ మూత కడగవా? ఆ మూత మళ్ళీ మూతలకు ఉన్నది కూడా పడతాయి కదా.
ఇదా
మొత్తానికి అయిపోయింది కదా ఇక. ఎంత ఎంత ఫాస్ట్గా మిషన్లు కడిగినట్లు కడుగుతారు, దెబ్బ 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 ఎత్తిపోస్తే
అది అది అలా ఎప్పుడు అదే కదా చేసేది.
మిషన్ ఇట్లా సార్, మిషన్ లోపల దిగడు
కాదు. మీరు దెబ్బ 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 కడిగేస్తారు. నేను ఇంతసేపు అవుతుంది అనుకోలే, ఎంతసేపు అవుతుంది అనుకున్నా.
బయటికి ఉంటాడు.
మేము చేసేది ఎప్పుడు ఇది, వేరే పని చేయము ఇక. ఇది బాత్రూము ఏదైనా డ్యామేజ్ ఏమైతే అట్లా
బకెట్లు బకెట్లు మగ్గులు కిందకి తీసుకుని వస్తారా? నేను కిందకి వెళ్తా.
తీసు.
మొత్తానికి అయితే అయిపోయింది. ఈ కవర్ వదిలి పడేద్దాం, మళ్ళీ బొక్కలు ఇరిగితే మళ్ళీ నాకు ఒక ఈ కవర్ కూడా తీస్తే ఆడ పోతే నీళ్ళు కొట్టుకపోతే మళ్ళీ కింద ఇబ్బంది అవుతుంది.
నేను తీస్తాను తీస్తాను.
పని నుంచి కింద దాకా పలగొట్టాలి మళ్ళీ.
అందుకొరకే ఇది అక్కడ ఓడి సార్. ఇది ఇది ఆడన్నా ఊడిస్తే అయిపోతుంది, ఒక దూరం మడి కడితే అయిపోయింది.
ఇదైతే ఉడితే అయిపోతుంది నీకు.
చూస్తా.
అట్లా అనుకుంటా.
దీని మూత కూడా
ఇంకా ఇక ఇక్కడ ఉంది దీని మూత.
కొంచెం తీసుకో.
కొద్దిసేపు అయినాకైనా ఇప్పుడు ఏదైనా వేసానా?
ఏయ్ వేసి ఇక ఫిల్టర్ అవుతుంది నీళ్ళు కూడా. మూత వేసుకో, జస్ట్ మూత వేసుకో.
సరే సరే. మొత్తానికి ట్యాంకులు క్లీన్ అయిపోయినాయి. ఇంకా మోటార్ వేసేస్తే నీళ్ళు ఉంటాయి. మళ్ళీ పొద్దుగా కొద్దిసేపు అయిందనుకో నీళ్ళు కొద్దిసేపు అయిందనుకో తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. ట్యాప్లు బంద్ చేసేసి ట్యాప్లన్నీ ఓపెన్ చేసి పెట్టినా ఉన్నాయి. ఎక్కించిన ఎక్కించిన కింద పోతాయి. అమ్మా లేని ఫోన్ తలకాయ నొప్పి అమ్మా. చూడు ఇంత ఉండుంది. అయితే మనకు నాకు ఎవరు దొరకలేదు క్లీన్ చేసేవాళ్ళు. పొర పిల్లలు చిన్న చిన్న పొరగాండ్లు వస్తా అంటున్నారు, కడుగుతామంటున్నారు. కడుగుతామంటే వాళ్ళు కింద ట్యాంక్లో దిగిన దిగినాక ఎట్లా ఉంటుందో, మళ్ళీ మంచిగా చెడ్డ లేనిపోంది. అందుగురించని పిల్లలకు చెప్పలేదు. వీళ్ళు బాగా ఎక్స్పీరియన్స్, బాగా ఎక్స్పర్ట్లు. ఇవే ట్యాంకులు కడుగు క్లీన్ చేస్తారట. నీళ్ళు వస్తున్నాయి ట్యాంక్లా. ఇక ఇట్లా అందులో కొంచెం బ్లీచింగ్ వేసేసి వేసిండ్రు. ట్యాంక్ కూడా నింపేస్తున్నా. మొత్తానికి అయితే అనుకుని అనుకుని మొత్తానికి ట్యాంకులు అయితే కడిగించిన. ఈగో ఈ అంతా ఎట్లా అయిపోయింది మడ్డు మడ్డు. దీంట్లోని ఏమైందంటే ఎలర్జీ వస్తుందట. అయితే త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి కడిగించుకోవాలి. మనకు ఓపికలు ఉండవు. ఇగో మన దర్వాజా చేసినట్లు వస్తా అంటాడు. వాళ్ళు వచ్చేదాకా మన డౌటే ఉంటుంది. అందుగురించి ఇంకా లాభం లేదురా నాయన, వచ్చి నువ్వు వస్తానని చెప్పు అని అతను ఫోన్ చేసి, అతను ఫోన్ చేసినాక అతను వస్తున్న సార్ అంటేనే అప్పుడు ట్యాంక్ క్లీన్ చేసి వాటర్ మొత్తం తీసేసిన. లేకపోతే నా ఈ గాలి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే గాలి దుందారాలు వస్తాయి. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఏమైతే తెలియదు. ఇక మొత్తం పడి ఇక ఏకంగా డబ్బాలు కొట్టుకుపోయినా అంటే తడిసిమోపడి అవుతుంది. ఇక నాకు తెలిసినంతవరకు వాళ్ళు కూడా అదే అంటున్నారు, ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి కడిగించుకుంటే బాగుంటుందని. దీనివల్ల ఎలర్జీస్ మనం అయితే ఇవి వాడితే ఎలర్జీలు రావడం, ఆ ఎలర్జీ వచ్చిందంటే వానికి ఏం తెలియదు. వాని దగ్గర పోయినామంటే వాడి ఎలర్జీకి ఏ దేని గురించి వచ్చిందో, ఫుడ్ వల్ల వచ్చిందా, లేకపోతే బ్లడ్ లేకుండా వచ్చిందా, దానివల్ల వచ్చిందా, దీనివల్ల వచ్చిన టేస్ట్లు మట్టి మశానం చేపించే బదులు ఇలా చిన్న వాళ్ళకి ఇచ్చి కడిగించుకుంటే ఇట్లాంటివి ఉండవు. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల వస్తే ఎలర్జీస్ అయితే వేరే ఉంటాయి, కానీ వాటర్ వల్ల వచ్చిన ఎలర్జీస్ వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. మా ఇంట్లో కిరాయికి ఉన్నారు కానీ ఎవరు అంత లేదు, చేస్తే చూసుకుంటూ కూర్చుంటాం అన్నట్టు ఉంటారు. కాకపోతే ఒకరైతే బాగానే అప్పులాడుతూ ఒకరైతే కడుగుతాడు. ఇక ఎవరు ఇంకా అంతా ఇక నాకెందుకు నాకెందుకు అన్నట్లుంటుంది. నేను చూస్తున్నా ఎవరైనా ఏమైనా చెప్తారా కడుగుదామా అంటే, ఒకసారి ఫస్ట్లో అయితే మా వాళ్ళు రెంట్కు ఉన్న వాళ్ళు ఇద్దరు వాళ్ళు ట్యాంకులు దిగిండ్రు, ఇద్దరు బయట నుంచి పోయడము, అట్లా తొందర తొందరగా నలుగురు కలిసిస్తే తొందరగా అయిపోయింది. మేము నలుగురు కలిసి చేస్తే రెండు మూడు గంటలు అయ్యింది. వీళ్ళు ఇద్దరు కలిసి వచ్చిండ్రు. జస్ట్ ఒక ఎంత ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడ క్లీన్ చేసేసిన. అంటే వాళ్ళు ఎప్పుడు అదే పనిలో ఉంటారు కాబట్టి వాళ్ళు మెలకువలు తెలుస్తుంది ఎట్లా ఏంటిది అన్నట్లు. ఇక మనం అయితేనేమో తెలిసి తెలియక రుద్దడం, నీళ్ళు వేయడం, అది ఇది అని ఎక్కువ ఉంటుంది. మొత్తానికైతే సంపు క్లీన్ అయిపోయింది. సంపు అంటున్న ట్యాంకులు క్లీన్ అయినాయి. సంపు అయితే ఎప్పుడు రెగ్యులర్గా టూ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసిస్తూనే ఉంటాను, కానీ అది కిందనే ఉంటుంది. హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me హరిత జబర్దస్త్. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Kamalakar home YouTube channel అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.